అమ్మా నమస్తే. లక్ష్మీ పార్వతి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంది. నాడు నేడు ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి డెవలప్ చేసిన స్కూల్ని Chandrababu, లోకేష్ దాన్ని ప్రచారం చేసుకుంటున్నారు, అదే డెవలప్ చేసిన స్కూల్ వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి లక్ష్మీపార్వతి మాట్లాడుతుంది. ఏం చెప్తారు మరి?
అయితే గత ప్రభుత్వం వాళ్ళు చేసినప్పుడు వాళ్ళే ప్రకటించుకుంటే పోయేదిగా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చేసుంటే వీళ్ళు మాట్లాడేవాళ్ళు కాదుగా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చేయకపోగా మరి ప్రకటించుకుంటున్నారంటే వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రకటించుకుంటారు, చెప్పుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు చేయకుండానే చేసినాయి అని చూపించారు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు చేసి ఉంటే చూపించమనండి.
ఉమ్,
వాళ్ళ హయాంలో ఏం చేశారు అది బయట పెడితే వీళ్ళు మాట్లాడరు కదా.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చేయపోగా మళ్ళీ మాటలు మాట్లాడుతున్నారంటే ఇప్పుడు వీళ్ళు చేయబట్టి ప్రకటిస్తారు, నలుగురు చెప్తారు, నలుగురు మెచ్చుకుంటారు, నలుగురు చూస్తున్నారు కాబట్టి నమ్ముతారు.
ఉమ్, ఉమ్.
అది
అంటే Chandrababu డేటా చోరీ చేస్తున్నాడు, గత ప్రభుత్వంలో మొత్తం డెవలప్మెంట్ జరిగింది, Chandrababu మోసపూరిత హామీలతో గెలిచాడు, ప్రజలందరినీ మోసం చేశాడు Chandrababu అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
మోసం చేస్తే ప్రజలే బుద్ధి చెప్పేవాళ్ళు కదండి.
ఉమ్,
ఇప్పుడు మోసం చేయపోబట్టే కదా న్యాయం జరిగింది.
ఉమ్,
అదే మోసం చేసి ఉంటే Chandrababu ఒక మోసగాడు, ఒక మోసం చేసే వ్యక్తి, ప్రజల్ని పట్టించుకోడు, ప్రజల్ని ఎలా పడితే అలా వాళ్ళ ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి మాట్లాడేస్తాడు, వాళ్ళ ఆడవాళ్ళని కూడా అని చెప్పేసి వాళ్ళు గుర్తించి ఓటమి పాలు చేసేవాళ్ళు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఈరోజు అంత మెజార్టీతో ఎందుకు అధికారం వచ్చింది?
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు అంత కోల్పోయారంటే దాన్ని బట్టే కదా.
అవును.
మరి దానికి కూడా మరి మాట్లాడితే మనం ఏం చేస్తాం? వాళ్ళు మాట్లాడే వ్యవస్థే వాళ్ళది, అలా మాట్లాడే వ్యవస్థ అనేదే వాళ్ళది.
ఉమ్, ఉమ్,
గత ప్రభుత్వంలో మాట్లాడిన మాటలు తీరు కానీ చేసిన పనులు కానీ ఎవరికి న్యాయం చేశారండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉంటే భయపడకుండా నాకు సీఎంఆర్ఎఫ్ వచ్చిద్ది, సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిద్ది అని ఒక ధైర్యంతో హాస్పిటల్కి ముందుకు వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
1,00,000 నుంచి 15 లక్షల వరకు కూటమి ప్రభుత్వం ఇస్తుంది.
ఉమ్,
ఈరోజు భయపడే ప్రసక్తి లేదు. నాకు ఆరోగ్యం బాగలేకపోయినా నేను భయపడట్లా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నాకు ఈ ప్రభుత్వం సాయం చేసిద్ది, ఈ ప్రభుత్వంతో లబ్ధి పొందుతాను, ఈ ప్రభుత్వం నా ఆరోగ్యాన్ని కాపాడిద్ది అనే ధైర్యం ధీమా ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వాళ్ళు గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్తే మాకు బకాయిలే చెల్లించలేదు, అది ఆపేశారు, మేము చేయము అని డబ్బులు కట్టుకున్న పరిస్థితి ఉంది.
ఉమ్. అంటే Chandrababu వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేశాడు, అసలు ఆ వ్యవస్థను మొత్తం ఆపేసాడని చెప్పి అంటున్నారు కదా మరి.
ఏమండి, ఈరోజు వచ్చి ఏ నియోజకవర్గం చూసుకున్నా చెక్కులు పంపిణీ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ చెక్కులు పంపిణీ జరిగిన వాళ్ళని విచారించమనండి, తెలుస్తుంది కదా.
ఉమ్, అవును.
మరి అన్నన్ని చెక్కులు అన్నన్ని లక్షలు ఇస్తున్నారంటే మరి వాళ్ళు పట్టించుకొని చూడబట్టేగా.
ఉమ్, ఉమ్,
మరి గత ప్రభుత్వంలో ఒకళ్ళని ముందుకొచ్చి చెప్పారా మాకు ఈ ఆరోగ్యశ్రీ మూలాన ఇలా జరిగిందని?
ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తి ఒకళ్ళిద్దరూ చేపించుకోకుండానే నా సొంత డబ్బులు పెట్టి నేను ఆపరేషన్ చేయించుకుంటే నాకు లెటర్ వచ్చిందని చూపించిన ఘన ఇది కూడా ఉంది.
అవును. ఉమ్,
ఎందుకంటే నేను ఆపరేషన్ నా సొంత డబ్బులతో చేయించుకుంటే నాకు ఆరోగ్యశ్రీలో చేశామని చెప్పేసి నా ఇంటికి లెటర్ పంపించారు అని చూపించిన ఘనత కూడా గత ప్రభుత్వంలో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అలా ఈ ప్రభుత్వంలో ఎవరన్నా చూపిస్తున్నారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఎందుకంటే న్యాయం జరుగుతుంది కాబట్టి.
హ్మ్.
న్యాయం జరిగేటప్పుడు ఎవరో ఒకళ్ళు బురద జల్లుతూనే ఉంటారు.
హ్మ్.
ఒక చేయకూడదు, అతనికి చెడ్డ పేరు ఎలా రావాలంటే వాళ్ళు సృష్టించుకుంటారు, ఏదైనా సృష్టించుకుంటారు.
హ్మ్.
సృష్టించుకొని చేయగలరు, చేపించగలరు.
హ్మ్.
ఎందుకంటే ఇదివరకు అలాగే చేశారు కదా, చేయకుండా చేసేసామని లెటర్లు పంపించి మరి ఆరోగ్యశ్రీ వర్తించకుండా ఆ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు పట్టించుకోకుండా చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు అదే కోణంలో ఎతుకుతూ ఉంటారు తప్పులను.
హ్మ్. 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 అంటే Chandrababu మీద 420 కేసు వేయాలి, మోసం చేశారు Chandrababu ప్రజలందరినీ అని చెప్పి అంటున్నాడు.
దానికి
ఏం చెప్తారు మరి? అసలు నిజంగా 420 కేసు అసలు ఎవరి మీద పెడతారు అసలు మీరైతే?
మేమైతే గత ప్రభుత్వం మీదే పెట్టాలి.
ఎందుకని గత ప్రభుత్వమే ఎందుకు పెడతారు?
గత ప్రభుత్వమే మోసం చేసింది ప్రజల్ని, ఈ ప్రభుత్వం మోసం చేయలేదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి, గత ప్రభుత్వంలో కూడా Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేపిస్తే జనం అందరూ ఎందుకు ముందుకొచ్చారు?
హ్మ్. హ్మ్.
మోసం చేసే వ్యక్తి అయితే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు కూడా ఎందుకు వచ్చారు?
హ్మ్.
ఇప్పుడు ఈ ఏపీ వాళ్ళు కాదు, అవతల వాళ్ళు కూడా హైదరాబాదు కూడా వచ్చింది ముందుకు వచ్చారంటే మోసం చేస్తే అంత కాలేజీ వాళ్ళు స్టూడెంట్ రావాల్సిన అవసరం లేదుగా, ఆయన పట్టించుకుంటలేదు, ఎందుకు రావాలి మేము అని ఆగిపోయేవాళ్ళు కదా.
హ్మ్. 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 ఆ!
అంత ముందుకొచ్చారంటే నువ్వు కక్షపూర్వకంగా ఆయన్ని అరెస్ట్ చేపించినా ప్రజలు ఆయన పక్షానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? న్యాయం చేసే వ్యక్తి, మేలు చేసే వ్యక్తి, అతని ద్వారాగా అతను వస్తే మాకు మేలు జరుగుతుందనే ఒక ఆశ, ధైర్యం ఉంది కాబట్టి.
హ్మ్. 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 అంటే మీరేమో Chandrababu అంటే ధైర్యం, డెవలప్మెంట్ చేస్తాడు, ప్రజలందరూ Chandrababu కోరుకుంటున్నారని చెప్పి మీరు అంటున్నారు. మరి వైసీపీ వాళ్ళు ఎందుకు మేడం ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, గత ప్రభుత్వం హయాంలో డెవలప్మెంట్ జరిగింది, Chandrababu మోసం చేశాడు, రేపొద్దున 29లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం గెలుస్తుంది, ఎవరైతే టీడీపీ వాళ్ళు ఇచ్చేసారో వాళ్ళందరూ రప్ప రప్ప డైలాగులతో పీకలు కోస్తాం, నరుకుతాం అని భయభ్రాంతులు గురి చేసేలాగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడొచ్చు మరి?
ఏమండి, వాళ్ళు ఎంత భయభ్రాంతులు గురి చేసినా చేశారు అంటే వాళ్ళ ప్రభుత్వంలో చేశారు కాబట్టి ప్రతి ఒక్క ఆడ వ్యక్తి, ఒక ఆడపిల్లని బయటికి పంపించాలన్నా, ఒక ఆడ మనిషి బయటికి రావాలన్నా, ఏం మాట్లాడాలన్నా భయభ్రాంతులకు గురి చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అలా జరిగింది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఏ చిన్నపిల్ల అయినా సరే బయటకు వచ్చి మాట్లాడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ ధైర్యం ఈ ప్రభుత్వం మాకు ఇచ్చింది, కూటమి ప్రభుత్వం మాకు ధైర్యాన్ని ఇచ్చింది.
ఆ! హ్మ్.
ఒక ఆడపిల్ల వెళ్ళినా ఎదిరించి మాట్లాడే ధైర్యాన్ని మాకు ఇచ్చారు.
హ్మ్.
అందుమూలాన ప్రజలే బుద్ధి చెప్తారు.
హ్మ్.
ఇంత పిల్లకాడి నుంచి ఇంత పిల్లని కదిలించండి చెప్తారు.
హ్మ్. అంటే మహిళలందరూ కలిసే నాకు పెద్దపీట వేయబోతున్నారు, మహిళలే నన్ను గెలిపించబోతున్నారు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారమ్మా ఒక మహిళగా?
ఎందుకు గెలిపిస్తామండి?
హ్మ్.
గెలిపించం.
హ్మ్.
ఎందుకు గెలిపించమంటే ఇప్పుడు ఒక ఆడపిల్ల వెళ్ళిందంటే ఆ పిల్లకి ఏం జరిగినా రక్షణ కనపడలా.
ఆ! హ్మ్.
ఫిర్యాదు చేసినా ఎవరు పోలీస్ వ్యవస్థ కూడా పట్టించుకోలే.
ఆ!
ఈరోజు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మంచినే కోరుకుంటాం కానీ చెడుని కోరుకోంగా.
అంటే మహిళలకి రక్షణ కల్పించిన ప్రభుత్వం మాది. ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఏది ఇదా ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వంలో అలాంటిది ఒక్క మనిషిని తీసుకొచ్చి నిరూపించమనంటే చాలు.
హ్మ్.
ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి నిరూపించమనండి, ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది, పట్టించుకుంటలేదు, అన్యాయం చేస్తుందని ఒక్క లేడీస్తో చెప్పించమనండి చాలు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫేక్ని పెట్ట కాదు, రియల్గా ముందుకొచ్చి చెప్పమానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేక్ వాళ్ళు చాలామందితో చెప్పించగలుగుతారు వాళ్ళు, ఎందుకంటే ఫేకు రాజకీయం చేశారు కాబట్టి.
ఆ! హ్మ్.
ఈ ప్రభుత్వంలో చెప్పించమనండి చాలు.
హ్మ్.
వాళ్ళోళ్ళు అంటున్నారు కదండి, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మనుషులే ఈ ప్రభుత్వం బాగుంది వచ్చాకని చెబుతున్నా కూడా వాళ్ళకి అర్థం కాకపోతే మనం ఏం చేస్తాం ఇంకా?
హ్మ్. హ్మ్. అంటే ప్రజల్ని మోసం చేసే, ముఖ్యంగా రైతుల్ని మోసం చేసే Chandrababu గత ప్రభుత్వంలో రైతులకి ఏదైతే అరటి రైతులు ఉన్నారో వాళ్ళందరూ సపరేట్గా ట్రైన్లు కల్పించి ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకి వేరే దేశాలకు కూడా ఎగుమతి పంపించాము అని చెప్పి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
రైతులు మోసం చేస్తే, రైతులను మోసం చేసిన వ్యక్తి ఎవరంటే గత సీఎం గారు వాళ్ళ మంత్రులు చేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈరోజు రైతు నష్టపోయాడు అంటే రైతు దగ్గరికి వెళ్ళి నీ కష్టమేంటని చెయ్యేసి దగ్గర తీసుకొని మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే.
హ్మ్. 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 ఆ! హ్మ్.
వెళ్ళి మాట్లాడుతున్నారు రైతులతో మాట్లాడి నీకేం నష్టమైంది, నీకేం కష్టం వచ్చిందని పలకరించి దగ్గరుండి వాళ్ళు మంచి చెడ్డలు చూసుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కూటమి ప్రభుత్వమే.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు వెళ్ళలేదే ఎకిలి నవ్వు.
హ్మ్.
ఒక సీఎం వెళ్ళినా బాధతోటి వెళ్ళి కూడా అక్కడ ఎకిలి నవ్వులుగా ఉంటే ఎలా ఉంటుందండి?
హ్మ్. హ్మ్.
ఇగో నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, అదే తీస్తున్నా చూపిద్దామని, రైతులతో ఎలా మాట్లాడారు ఏంటోనని.
హ్మ్. ఆ! రైతులు. ఆ! హ్మ్.
వాళ్ళు మాట్లాడింది ఏంటి, వీళ్ళు మాట్లాడింది ఏంటో కనపడిద్ది కదా.
హ్మ్.
అందుకని ఎవ్వరూ నమ్మే ప్రసక్తిలో లేరు.
హ్మ్.
గత 10 ఏళ్ళు 15 ఏళ్ళైనా Chandrababu నాయుడు గారే గెలుస్తారు, కూటమి ప్రభుత్వం వస్తుంది, జనాలకు మేలు జరుగుతుంది, జనం ధీమాగా ఉంటారు.
హ్మ్. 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 అమ్మ మరి ఫైనల్గా ఏదైతే పరకామణి కేసు, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారం కానీ పరకామణి కేసు గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అది చిన్న చోరీయే కదా, దేనికి వీళ్ళు పెద్ద భూతద్దం పెట్టి చూస్తున్నారని చెప్పి 72,000 కదా జరిగింది, చిన్న చోరీ కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి? జగన్మోహన్ రెడ్డి చిన్న చోరీ అనడానికి కారణం, ఓ పక్కన ఏదైతే దొంగతనం చేసిన అతను కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పు చేశాను, దొంగతనం చేశానని చెప్పి ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూడొచ్చు అంటే రెండింటిని?
ఏమండి, ఇప్పుడు అర్ధ రూపాయి తీసినా దొంగతనమే, కోట్లలో తీసినా దొంగతనమే.
హ్మ్.
ఆ అర్ధ రూపాయి కేసు అయినా పట్టుకుంటారుగా.
అవును.
ఇప్పుడు ఏదైనా కేసు కేసే కదా.
హ్మ్.
కేసు కేసు అయినప్పుడు మేము తప్పు చేశాము, ఇది తప్పని చూపించొద్దు అని అంటే మీరు ఇంత దాన్ని భూతద్దంలో చూపించారు కదా.
హ్మ్. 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 ఆ!
మరి వీళ్ళు అలా చేయట్లేదు. ఇంకా మీకు అసలు వీళ్ళు చేయకపోవటమే తప్పు అవుతుంది మాకు.
హ్మ్. ఆ!
జనాలు అనుకునేది ఏంటంటే అలా బూతులు తిట్టిన వాళ్ళని వదిలేశారు Chandrababu నాయుడు గారు, అలాగా అరాచకాలు చేసిన వాళ్ళని వదిలేశారు, అమ్మాయిల్ని పాడు చేసిన వాళ్ళని చంపేస్తే వదిలేశారు అని మా వాళ్ళు ఇంకా బాధపడుతున్నారండి.
హ్మ్. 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 వదిలేసారు. హ్మ్.
ప్రజలు బాధపడుతున్నారు.
ఆ!
అలాగే ఎందుకని శిక్షించట్లేదు?
హ్మ్.
ఒక ఆడ మనిషిని ఇలా కించపరిచి మాట్లాడినప్పుడు వ్యక్తిని కూడా ఎందుకు వదిలేశారంటే వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్న గౌరవం, మర్యాద, మంచి ఉంది కాబట్టి వాళ్ళు అలా బతికిపోతున్నారు.
హ్మ్. ఆ!
ఇక అంతే. లేకపోతే వాళ్ళలాగా చేయాలంటే ఎప్పుడో చేసేసేవాళ్ళు.